హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఇది వచ్చేసి మండే వ్లాగ్ అనమాట. మండే ఈవినింగ్ అండి. యాక్చువల్గా సాటర్డే తీయాల్సిన వ్లాగ్ అనమాట ఇది. సాటర్డే ఫాదర్స్ డే కదా. మా పిల్లలేమో అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకుంటున్నారు. కాకపోతే మా వారికి కుదరలేదనమాట. సాటర్డే సండే డ్యూటీ పని మీద బయటికి వెళ్ళారు. సో సండే వీలు కాలేదని చెప్పేసి మా పెద్ద పాప బాధపడుతుంటే, సరేలే మండే డాడీ వస్తున్నారు కదా అప్పుడు చేసేద్దాములే అని చెప్పేసి అరేంజ్మెంట్స్ మండే చేస్తున్నాం అనమాట. ఆయన కోసం అయితే కేక్ తెప్పించాను నేను. పిల్లలు చాలా ఎగ్జైట్ అవుతున్నారనమాట, ఏదో చేయాలి అని చెప్పేసి. సరేలే అని చెప్పేసి ఒక కేక్ అయితే తెప్పించేశాను. అలాగే మా పెద్ద పాప ఏమో ఈ మధ్యన కొంచెం శ్లోకాలు అవన్నీ నేర్చుకుందండి సమ్మర్లో. మండే హాలిడే ఉన్నింది కదా, ఈవినింగ్ పూజ తనే చేసిందనమాట. ఇంకా ఆ లోపు మా వారైతే వచ్చేసారు. ఇంకా తనైతే ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళారనమాట. ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళే లోపల మేము కొంచెం చిన్నగా అరేంజ్మెంట్స్ అయితే చేస్తున్నాము. కేక్ కట్ చేపిద్దామని చెప్పేసి అరేంజ్ చేస్తున్నాం అనమాట అన్నీ. కేక్ అయితే చాలా బాగుంది, కొత్త ఫ్లేవర్ అనమాట, కివీదంట. మేము ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు ఇలాంటిది. ఇంకా మా వారైతే వచ్చేసారు. నేను ఇక్కడ ఒక మిస్టేక్ చేశాను అనమాట. వీడియో ఆన్లో ఉందని చెప్పేసి కేక్ కట్ చేసేది, వాళ్ళ డాడీని సర్ప్రైజ్ చేసేది అంతా తీస్తున్నాను అనుకుని జస్ట్ ఫోన్ ముందు పెట్టేసుకున్నాను. కానీ వీడియో ఆన్లో ఉందో లేదో చూసుకోలేదు. తర్వాత చూసుకుంటే వీడియో ఆఫ్లో ఉందన్నమాట. ఇంక మనం ఒక్కొక్కసారి ఎగ్జైట్మెంట్తో కూడా చూసుకోం కదా. నాకు మా పిల్లల్ని చూస్తుంటే అలా అనిపించింది అనమాట. చాలా ఎంజాయ్ చేశారు. ఇంకా మా వారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. అంటే మనం ఏమంటారు, ఏవో పెద్ద పెద్ద కారణాలు వెతుక్కొని హ్యాపీగా ఉండాల్సిన అవసరం లేదు కదా. మనకు తోచిన విధంగా మనకు చిన్న చిన్న విషయాలే మనల్ని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేలాగా చేస్తాయి. ఇవన్నీ బ్యూటిఫుల్ మూమెంట్స్ అనుకుంటాను నేను. అంటే వెలకట్టలేని మూమెంట్స్ అంటాం కదా, అలాంటివి అనమాట ఇవి. మా పిల్లలైతే ఇంతకు ముందర ఏం చేసేవాళ్ళు కాదు కానండి, ఇప్పుడు ఇంకా స్కూల్స్లోను యూట్యూబ్లోను వాటిల్లోనూ చూస్తూ ఉంటారు కదా, మేము అలా సర్ప్రైజ్ చేసాము, ఇలా సర్ప్రైజ్ చేసాము అని చెప్పేసి. సో ఇంక వాళ్ళకు కూడా కొంచెం కొన్ని తెలుస్తున్నాయి కాబట్టి వాళ్ళు ఇలా ప్లాన్ చేశారనమాట. నాకు మా వారు వస్తున్నారని చెప్పేసి మధ్యాహ్నము సేమియా పాయసం అయితే చేశానండి, మా వారికి ఇష్టం అని చెప్పేసి. మీకు ఇక్కడ నేను ఒక పర్సనల్ విషయం అయితే షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. నాకు ఒక్కొక్కసారి మా పిల్లల్ని కానీ మా హస్బెండ్ని కానీ చూస్తుంటాం కదా, చాలా బాధ అంటే వాళ్ళ బాండింగ్ కానీ వాళ్ళ ఎఫెక్షన్ కానీ అవన్నీ చూస్తుంటాను కదా, చాలా జెలసీగా అనిపిస్తుంది, అలాగే బాధ కూడా అనిపిస్తుంది. ఏదైనా సరే అది వస్తువే కానీ రిలేషనే కానీ ఏదైనా సరే మన దగ్గర లేనిది సొంతం మన వాళ్ళ దగ్గర చూసినా కూడా మనం కంట్రోల్ చేసుకోలేమన్నమాట ఆ బాధని. నాకు మా పిల్లల్ని మా వారిని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ముఖ్యంగా మన ఫాదర్స్ డే రోజు అయితే చాలా ఏడుపు వచ్చిందనమాట.
ఏ బంధం, ఏ రిలేషన్ అయినా కానీ పర్లేదు, కానీ ఒక నా అంటే అంటారు కదా, అమ్మ నాన్న తోబుట్టువులు, ఇలా కొన్ని బాండింగ్స్ అనేటివి చాలా సెన్సిటివ్గా డెలికేట్గా ఉంటాయి. అవి మన దగ్గర లేనివి వేరే వాళ్ళ దగ్గర, అది సొంత మన వాళ్ళ దగ్గర చూసినా కూడా ఒక్కొక్కసారి తట్టుకోలేమన్నమాట బాధ. నాకు మా పిల్లల్ని మా వారిని చూస్తే ఒక్కొక్కసారి చాలా బాధ అనిపిస్తుంది అనమాట. నేను చాలా మిస్ అయ్యాను మా నాన్నని అనిపిస్తుంటుంది. కానీ ఇంకా ఏం చేయలేము అలా అని చెప్పేసి కంట్రోల్ కూడా చేసుకోలేను అనమాట. నాకు ఇప్పుడు వాయిస్ ఇస్తుంటే కూడా ఆటోమేటిక్గా ఏడుపు వచ్చేస్తుంది అనమాట కంట్లో నుంచి. కానీ ఏం లేనివి మనం ఏం చేయలేం కదా అని చెప్పేసి ఊరికే ఉండిపోవడమే. కరెక్ట్గా మాకు ఎప్పుడైతే మా నాన్న అవసరము ఉండిందో కరెక్ట్ ఆ టైంలోనే మాకు దూరం అయిపోయారండి. చాలా బాధ అనిపిస్తుంది అనమాట ఒక్కొక్కసారి నాకైతే. ఎంతమంది ఉన్నా ఎన్ని ఉన్నా కూడా మా హస్బెండ్ ఎంత బాగా చూసుకున్నా, వేరే ఎఫెక్షన్స్ ఏ ఉన్నా కానీ ఒక పేరెంట్స్ ఎఫెక్షన్ అయితే వెలకట్టలేనిది, తిరిగి రాంది అనిపిస్తుంది అనమాట నాకు. నేనైతే చాలా మిస్ అయిపోతుంటాను. అలా అని చెప్పేసి ఇంకా పైకైతే చెప్పుకోలేను. జస్ట్ ఎందుకో ఈరోజు నాకు ఈ వీడియో చూస్తుంటే చెప్పాలి, షేర్ చేసుకోవాలి అని అనిపించింది అంతే. మా వారి కోసం అయితే పాయసం చేసేసాను అనమాట. టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి.